హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 2023 సంవత్సరం నుంచి పెండింగ్లో ఉన్న పీఆర్సీ మరియు డీఏ బకాయిలు ఆర్థిక ఉత్తర్వులు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల సమస్యలపై సీఎం చంద్రబాబు సానుకూల స్పందన. AndhraPradesh పెన్షనర్ల సమస్యలు మరియు ఉద్యోగుల బకాయిలు, డీఏ చెల్లింపుల వంటి కీలక అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని ఏపీఎన్జీఓ మాజీ అధ్యక్షుడు, ఆల్ ఇండియా పెన్షనర్ల సంఘం జనరల్ సెక్రటరీ పూర్ణచంద్రరావు తెలిపారు. బుధవారం అమరావతి సచివాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన తమ సంఘ ప్రతినిధులు సీఎంను కలిసి పెన్షనర్ల సమస్యలపై చర్చించారని పేర్కొన్నారు. పెన్షనర్లకు 3% పెన్షన్ కోత అనేది రద్దు చంద్రబాబు హామీ. గత ప్రభుత్వం పెన్షనర్ల quantum of pension, additional quantum of పెన్షన్లు 3% తగ్గించిన విషయం తెలిసిందే. ఈ కోతను వెంటనే పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చిన సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు హామీ ఇచ్చారని పూర్ణచంద్రరావు తెలిపారు. అలాగే డీఏ బకాయిలను దశల వారీగా చెల్లిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఉద్యోగుల బకాయిలు 25,000 కోట్ల చెల్లింపులపై చర్చ. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు బకాయిలుగా ఉన్న 25,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గమనించాల్సిన అవసరం ఉందని, రోడ్లకి కూడా నిధులు కేటాయించలేని పరిస్థితి ఉందని సీఎం వివరించారని తెలిపారు. పెన్షనర్ల సంక్షేమానికి ప్రత్యేక నిధి సూచన. సో పెన్షనర్ సంక్షేమానికి సంబంధించి దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక నిధి ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబును కోరామని పూర్ణచంద్రరావు తెలిపారు. దీనిపై ప్రభుత్వం అంచనా వేసి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కూడా వెల్లడించారు. పీఆర్సీ డీఏ చెల్లింపులపై ప్రభుత్వాన్ని హెచ్చరించిన సదానంద గౌడ్. Telangana ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సదానంద గౌడ్ మాట్లాడుతూ పీఆర్సీ అమలుపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహించకూడదని పేర్కొన్నారు. 2023 నుంచి పెండింగ్లో ఉన్న పీఆర్సీని వెంటనే అమలు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. డీఏ పెండింగ్లో ఉన్న 4 విడతలను కూడా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంపై గట్టి పోరాటం. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారమే తమ ముఖ్య లక్ష్యమని ఎస్టీయు రాష్ట్ర ఎస్టీయు ప్రధాన కార్యదర్శి సదానంద గౌడ్ స్పష్టం చేశారు. గత 7 ఏళ్లుగా ఉపాధ్యాయుల హక్కుల కోసం పోరాటం కొనసాగుతోందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంటు అందించేందుకు జీవో విడుదల చేయడాన్ని హర్షిస్తున్నామని పేర్కొన్నారు. ఇకపోతే ఉపాధ్యాయుల కోసం హెల్త్ కార్డుల మంజూరు. ప్రస్తుతం కార్పొరేట్ ఆసుపత్రులలో ఉపయోగించడానికి హెల్త్ కార్డు లేకపోవడంతో ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారని పేర్కొన్నారు. అందువల్ల కార్పొరేట్ హాస్పిటల్స్లో అన్ని రకాల వైద్యాలు పొందేలాగైతే హెల్త్ కార్డులను మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
117 జీవో బాధిత ఉపాధ్యాయుల స్థానికత సమస్య. జీవో 117 వల్ల బాధపడుతున్న ఉపాధ్యాయులను వారి సొంత జిల్లాలకు బదిలీ చేయాలని సదానంద గౌడ్ పేర్కొన్నారు. దీనివల్ల ఉపాధ్యాయులు తమ కుటుంబాలతో కలిసి అనుకూలమైన వాతావరణంలో పనిచేసే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి పెన్షనర్ల సమస్యలపై సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. పెన్షనర్లకు 3% పెన్షన్ కోతను తొలగించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఉద్యోగులకు బకాయిలుగా ఉన్నటువంటి 25,000 కోట్లు చెల్లించేందుకు మార్గం అన్వేషిస్తున్నారు. పీఆర్సీ, డీఏ చెల్లింపులపై ఉద్యోగ సంఘాలు ఒత్తిడి పెంచుతున్నాయి. ఉపాధ్యాయుల హెల్త్ కార్డులు బదిలీలపై ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ప్రభుత్వం తన హామీలను ఎంత వరకు అమలు చేస్తున్నది మరి సర్వత్రా వేచి చూడవలసింది.